Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate First Year Zoology point ఆఫ్లో 1.5 day preparation ఏంటంటే మనం ఈ వీడియో డిస్కస్ చేయాలి. ఆల్రెడీ బాటనీ కూడా చేసి పెట్టాను. అదే జువాలజీ పాయింట్ ఆఫ్లో కూడా చేయండి అని చెప్పి చాలామంది కామెంట్లో రావడం జరుగుతుంది కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ జువాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మీరు ఎలా చదవాలి అంటే, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ బాటనీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. సో బాటనీ ఎగ్జాంపుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ మనం ఏం చేస్తారంటే, ఆఫ్టర్నూన్ మీరు ఓన్లీ ఎస్ఏ కోసం 8 మార్క్స్ మీద ఫోకస్ పెట్టండి. 8 మార్క్స్, 8 మార్క్స్లో మనకి 3 చాప్టర్స్ ఉన్నాయి. 6 చాప్టర్ నుంచి, 7 చాప్టర్ నుంచి, 8 చాప్టర్ నుంచి 3 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అయితే చాలా మంది 6 చాప్టర్ ఖచ్చితంగా చూస్ చేసుకుంటారు. సో 6 చాప్టర్ పాయింట్ ఆఫ్లో మనకి ఆస్కారిస్ ఒకటి, సో దీంతో పాటు మనకి యాంటోమిస్టరైట్ ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్ మ్యాన్ ఒకటి, మస్కిటో ఒకటి, ఉకరేరియా ఒకటి, ఇలా 5 ఉంటాయి. ఈ 5 కూడా ఖచ్చితంగా చదవండి, ఏ ఒకటి మిస్ చేయొద్దు. ఉకరేరియా కూడా మీరు ఖచ్చితంగా చదవండి. సో ఇలా మనకి దీనిలో ఈ చాప్టర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మీద ఫోకస్ చేయండి. వీటిలో డయాగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్. డయాగ్రామ్ బేస్ చేసే మ్యాటర్ ఉంటుంది కాబట్టి డయాగ్రామ్స్ కూడా మార్క్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డయాగ్రామ్ కూడా ప్రాక్టీస్ చేయండి ఒకసారి. మినిమం హాఫ్ పేజ్ లేదా 1 పేజ్, లైఫ్ సైకిల్స్ మొత్తం 1 పేజ్లో వేసినా సరే చాలా బాగుంటుంది కాబట్టి మ్యాక్సిమం 1 పేజ్లో డయాగ్రామ్ ప్రాక్టీస్ చేయండి ఒకసారి. అలాగే 7 చాప్టర్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ 3 క్వశ్చన్స్ ఉంటాయి. ఏంటంటే కాక్రోచ్ పాయింట్ ఆఫ్లో డైజెస్ట్ సిస్టమ్ ఒకటి, సర్క్యులేటరీ సిస్టమ్ ఒకటి, రెస్పిరేటరీ సిస్టమ్ ఒకటి. సో ఈ మూడు కూడా ఇందులో మీరు ఖచ్చితంగా చదవండి. అలాగే 8th chapter point ఆఫ్లో కూడా మీరు చాలా మంది అంటే దీనికి కొంచెం చాయిస్ కొలుతారు, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయని చెప్పి అని వాటి చాయిస్ కొలుతారు. సో కాబట్టి ఈ మూడింట్లో ఏదో రెండు చాప్టర్స్ మీరు సెలెక్ట్ చేసుకుని రెండు చాప్టర్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్ని కూడా మీరు చదువుకోవాలి. ఈ రెండు అయితే మాక్సిమం ఇక్కడ ఉన్నటువంటి 5, ఇక్కడ ఉన్నటువంటి 3, మొత్తం 8 క్వశ్చన్స్ చదివితే సరిపోతుంది. కాబట్టి ఈ రెండింటిని చూస్ చేసుకొని మాక్సిమం దీని పాయింట్ ఆఫ్లో కూడా డయాగ్రామ్స్ ఉంటాయి, డయాగ్రామ్స్ మాత్రం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. సో ఈ రోజు మొత్తం అంటే ఆఫ్టర్నూన్ మొత్తం ఏమవుతుందంటే ఈరోజు మొత్తం ఎస్ఎస్ చదివి డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో నెక్స్ట్ ఈ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి మార్నింగ్ ఎందుకంటే వాళ్ళకి సీనియర్స్కి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి రేపు సీనియర్స్ బాటనీ ఎగ్జామ్ టైంలో మీకు సెలవే కాబట్టి ఈ మార్నింగ్ సెక్షన్ అంతా 2 మార్క్స్ మీద ఫోకస్ చేయండి. సో 2 మార్క్స్ మీద first second chapter fifth chapter మీద ఫోకస్ చేయండి. సెకండ్ చాప్టర్ నుంచి 3 2 మార్క్స్ వస్తాయి, ఫిఫ్త్ చాప్టర్ నుంచి 2 2 మార్క్స్ వస్తాయి, ఇక్కడ మీకు 5 వస్తాయి. కాబట్టి కొద్దిగా అటు ఇటుగా చదివే వాళ్ళు అంటే మొత్తం 60 out of 60 కాకుండా సో మనకి 50+ ఇలా మనకి ఎవరంటారో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, సో 50 అంటే 45 ఇలా చదివే వాళ్ళు ఉంటే వాళ్ళు ఏంటంటే సెకండ్ చాప్టర్ ఫిఫ్త్ చాప్టర్ ముందు ఫోకస్ చేయండి. సో వీలైతే రిమైనింగ్ చాప్టర్స్ కూడా చదివే ప్రయత్నం చేయండి. 1, 3, 4, 6, 8. సో 7 చాప్టర్ నుంచి మనకైతే 2 మార్క్స్ అనేవి రావు, ఆ చాప్టర్ మీద వదిలేసిన ప్రాబ్లం లేదు. కాబట్టి ఈ చాప్టర్స్లో ఉన్నటువంటి 2 మార్క్స్ మీద మార్నింగ్ సెక్షన్ అంతా కూడా దీనిలో మనకి రివిజన్ జరగాలి. So 2 marks point of view చూసుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఆఫ్టర్నూన్. సో 2 మార్క్స్ కంప్లీట్ అయిపోయిన వెంటనే మీరు ఏం చేస్తారంటే 4 marks. So 4 marks point of view first 7th చాప్టర్లో ఉన్న డయాగ్రామ్స్, 3 డయాగ్రామ్స్ కూడా మీరు ముందు ప్రాక్టీస్ చేసేయండి. సో మీకు ఒక క్వశ్చన్ క్లియర్ అయిపోతుంది, ఎందుకంటే ఏదో ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా వస్తుంది. సో మనకి అదే కాక్రోచ్ నుంచి ఒక డయాగ్రామ్ మ్యాక్సిమం రావడం జరుగుతుంది. సో మనకి మౌత్ పార్ట్స్ ఒకటి, ఒమటీడియం ఒకటి, సో దీంతో పాటు నెక్స్ట్ అంటే సలైవరీ ఆపరేటర్స్ ఒకటి. ఈ 3 డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేయండి. సో దీంతో 7th chapter complete అయిపోయిన తర్వాత మీరు 5th chapter focus చేయండి. సో 5th chapter కూడా చాలా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి.
సో 7th chapter diagrams complete అయిపోయిన తర్వాత 5th చాప్టర్లో ఉన్నటువంటి 4 మార్క్స్ను ఫినిష్ చేయండి. ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది దీనిలో కూడాను. సో మనకి ఏంటంటే ఫ్లెజల్లా పాయింట్ ఆఫ్ లో ఒకటి ఉంటుంది, types of flagella point of లో. దాంతోపాటు ఏంటంటే ఆ సూడోపోడియా పాయింట్ ఆఫ్ లో ఒకటి ఉంటుంది. తర్వాత బైనరీ ఫిజన్ పాయింట్ ఆఫ్ లో యూగ్లినా ఉంటుంది, పారామీసియం ఉంటుంది. సో ఇవే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ కోర్సు మీరు ఫినిష్ చేసుకోండి. తర్వాత రిమైనింగ్ 1 2 3 4 6 8 కోర్సులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఏదైతే ఉన్నాయో ఆ క్వశ్చన్ కూడా మీరు 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు క్లియర్ చేయండి. సో ఇది దీని తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఎగ్జామ్ డే ఏదైతే ఉందో అది మార్నింగ్ ఏం చేస్తున్నా ఓన్లీ 2 మార్క్స్ మనం రివిజన్ జరిగింది. ఎందుకంటే 2 మార్క్స్ మనకి చాయిస్ ఉంది కాబట్టి కాంప్రమైజ్ అవ్వద్దు, 2 మార్క్స్ రివిజన్ జరగాల్సిందే. సో ఇది మ్యాక్సిమం ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. So next hand writing, examination రాసేటప్పుడు హ్యాండ్ రైటింగ్ అనేది చాలా జాగ్రత్త చూసుకోండి. అంటే హ్యాండ్ రైటింగ్ అన్న ఉద్దేశం ప్రకారం ఎవరైతే పేపర్ ఎవాల్యుయేట్ చేస్తారో వాళ్ళకి అర్థమయ్యే విధంగా రాయండి. సో అలా మనకి చాలా నిన్న కామెంట్లో కలిసి రాయొచ్చు అని చెప్తాను. సో రాయొచ్చు. సో అది మరి అర్థం కాకుండా కాకుండా అర్థమయ్యే విధంగా మీరు రాయగలిగితే బెటర్ ఉంటుంది. డయాగ్రామ్స్ ఉంటాయి. సో డయాగ్రామ్స్ మాత్రం మ్యాక్సిమం మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్ లేబులింగ్ కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. డయాగ్రామ్ కింద దాని పేరు కూడా రాయాల్సి ఉంటుంది. సో చూసుకోండి. సో పెన్సిల్ కూడా ఒక హెచ్బి ఒకటి అంటే నార్మల్గా రాసేటటువంటి పెన్సిల్, దీంతో పాటు ఒక డార్క్గా రాసేటటువంటి 2B కానీ 4B కానీ కొనుక్కొని పట్టుకెళ్తే మీరు అవుటర్కి డార్క్గా ఇవ్వడానికి రూల్ పేపర్స్ ఉంటాయి కాబట్టి డయాగ్రామ్స్ అనేవి కొంచెం నీట్గా అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ ప్రతి ఇంపార్టెంట్ పాయింట్కి అండర్లైన్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో అండర్లైన్ చేస్తే పేపర్ వాచ్ చేసే వాళ్ళకి ఈజీ అవుతుంది. ఇంపార్టెంట్ పాయింట్స్ వైజ్గా చూసుకుని వాళ్ళకి మీకు మంచి మార్క్స్ అనేవి వేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలాసార్లు చెప్పేదే, ఇయర్ మొత్తం కష్టం, మీ కష్టం, మీ పేరెంట్స్ కష్టం, మీ టీచర్స్ కష్టం, ఆ 3 అవర్స్ డిసైడ్ అవుతుంది. ఆ 3 అవర్స్ అటు ఇటు చూడకుండా మీకు వచ్చింది ఫస్ట్ రాసి రానివి కూడా అంటే రానివి అంటే ఇదివరకు మీరు ఒకసారి చదువుకుంటారు కాబట్టి అవి గుర్తుకు వస్తే ఖచ్చితంగా దానికి రిలేటెడ్ ఉన్నటువంటి పాయింట్స్ కూడా రాసే ప్రయత్నం చేయండి. చాయిస్ కూడా మీరు ఖచ్చితంగా రాయండి. ఓకే, ఇది ఓవరాల్గా ఈ 1.5 డే మీ ప్రిపరేషన్ ప్లాన్. ఈ వీడియో మీకు ఎంతగానో సపోర్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.